ఫెయిర్ మీడియాకి స్వాగతం. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, 4వ తారీఖు నాడు వచ్చేటువంటి భారతదేశ ఎన్నికల రిజల్ట్స్ గురించి, ఆ రిజల్ట్స్ ఏ రకంగా రాబోతున్నాయి అనే విషయాన్ని పక్కన పెడితే, ప్రజలు ఏ విధమైనటువంటి తీర్పునిచ్చారు తమ ఓటు ద్వారా అనే విషయాన్ని పక్కన పెడితే, ఏ రాజకీయ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే విషయాన్ని కూడా సాధారణ పౌరులుగా ఆ విషయాన్ని కూడా పక్కన పెడితే, ఏ పార్టీ అధికారంలో ఉండాలని ప్రజలు ఆశించి ఓటు వేశారో ఆ విషయాన్ని కూడా పక్కన పెడితే, ఏ రాజకీయ పార్టీకి వచ్చేటువంటి ప్రభుత్వం రావాలని ప్రజలైతే ఆకాంక్షించి ఓటు వేశారో ఆ విషయాన్ని కూడా పక్కన పెడితే, ఒక విషయం స్పష్టంగా కనబడుతున్నది. ఈ ఎన్నికలలో భారతదేశంలో జరిగినన్ని ఎన్నికలలో దాన్ని అన్యాయమైనటువంటి పద్ధతులు అవలంబించడంలో మోదీ ప్రభుత్వం ఎక్కడా వెనకాడలేదు. అక్రమమైనటువంటి అక్రమాలు చేయడంలో కూడా ఎక్కడా వెనకాడలేదు. ఇక చిట్ట చివరి ఆక్రమణ ఎలా ఉంటుందో అది దాని గురించి ఇప్పుడు మాట్లాడవలసినటువంటి అంశంని దృష్టిలో పెట్టుకుంటున్నాము. అది ఏమిటంటే, మనకు బీజేపీ పార్టీ పోటీ చేస్తున్నటువంటి 430 స్థానాలు, ఇందులో మన కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నటువంటి 294 స్థానాలు. ఈ స్టేట్ 1-1 పార్టీకి మనం కంపేర్ చేస్తే ఎవరికి ఎన్ని వస్తాయనే విషయాన్ని కూడా ఇప్పుడు పక్కన పెడితే ఏ విషయం ఒకటి స్పష్టం వస్తుంది, స్పష్టమైన అవగాహన కనబడుతుంది. అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు రాజీవ్ కుమార్కి జెడ్ కేటగిరీ యొక్క భద్రతను కల్పించారు. రెండవది, పార్లమెంటు భవనాన్ని సిఐఎస్ఎఫ్కు అప్పగించారు. మూడవ విషయంలో ఆర్మీ చీఫ్ మనోజ్ పాండే యొక్క రిటైర్మెంట్ని ఒక నెల రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. ఈయన ఏంటి? చీఫ్ ఆఫ్ ఆర్మీ, భారతదేశానికి చీఫ్. ఆర్మీలో 3 దళాలు ఉంటాయి. ఈ 3 దళాలకు త్రివిధ దళాధిపతులకు, త్రివిధ దళాలకు సంబంధించిన అధిపతి ఈ చీఫ్ ఆర్మీ స్టాఫ్. ఈ మనోజ్ పాండేకి ఒక నెల ఎక్స్టెన్షన్ అంటే వచ్చే నెల ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఉంటుంది. ఇటు ఒక పక్క పార్లమెంటు భవనము సిఐఎస్ఎఫ్ కంట్రోల్లో ఉంటుంది, plus Rajiv Kumar election commissioner of India chief election కమిషనర్కు Z category ఉంటుంది.
మనోజ్ పాండే భారత సైన్యాధిపతిగా ఉంటారు. అంటే ఆ రోజున లేదా ఆ రోజు తర్వాత భారతదేశానికి ఏం జరగబోతుంది అని అంచనా వేస్తే అందరూ ఊహించినట్టుగానే అందరూ ఒక్కొక్క విషయాన్ని ఒక చోట పేర్చి చూస్తే ప్రజాస్వామ్యము అంతరించి పూర్తిగా మిలిటరీ జుంటా లాగా ఏమైనా మారుతుందా? ఈ మనోజ్ పాండేతో పాటు సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ ఇవి ఎట్లాగో ఉండనే ఉన్నాయి. కంప్లీట్గా భారతదేశం యొక్క అన్ని మొత్తం శాఖల యొక్క అధిపతులను దగ్గర పెట్టుకొని ఈ ఎలక్షన్ రిజల్ట్స్ మారవాలి, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని పక్కన పెట్టి తానే మరొకసారి ప్రధానమంత్రిగా అంకెలను చూడకుండా అక్రమంగా ప్రధానమంత్రిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తే భారత ప్రజల ముందు ఏం బాధ్యత ఉంటుంది, ఏ మార్గాలు ఉంటాయి అన్న దాని మీద సీరియస్గా కనుక ఆలోచిస్తే ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రకమైనటువంటి దురాగతము భారతదేశంలో మరొక్కసారి చోటు చేసుకుంటుంది. ఎమర్జెన్సీ అధికారికంగా ప్రకటించినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ తర్వాత నరేంద్ర మోడీయే ప్రకటించకుండానే ప్రకటించే పరిస్థితులను భారతదేశంలో ఏర్పాటు చేసినట్లయితే ఒక భారతదేశ పౌరులుగా మనం ఏమి చేయాలి? న్యాయస్థానాలు, సుప్రీంకోర్టు మరియు భారతదేశంలో ఉండేటువంటి 25 హైకోర్టుల్లో కూడా సంఘ ఆలోచనలతో పాటు ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వాళ్ళనే హైకోర్టు జస్టిస్గా, జడ్జీలుగా ఈ గత 10 సంవత్సరాల కాలంలో నియమించినందువలన కోర్టులు కూడా సరిగ్గా పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఉన్నందున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద కూడా ఎంతో ఒత్తిడి ఉన్నందున భారతదేశ ప్రజల ముందు ఎలాంటి ప్రత్యామ్నాయ మార్గం ఉంటుందో ఒకసారి ఆలోచిస్తే ఎమర్జెన్సీ రోజుల కంటే ఘోరంగా కూడా పరిస్థితులు వచ్చేటువంటి అవకాశాలు మట్టుకి సీరియస్గా కనబడుచున్నవి. మోడీ సర్కార్ అంటే మోడీనే. ఈయన ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మళ్ళీ ఒకసారి ఈ 2 రోజుల్లోనే చూస్తే మతి భ్రమించిందా ఈయనది అనే స్థాయిలో మాట్లాడుతున్నారు. గాంధీ మహాత్ముని గాంధీ సినిమా వచ్చిన తర్వాతనే ప్రజలు ప్రపంచంలో గుర్తుపెట్టుకున్నారట. భారతదేశానికి స్వతంత్రం కంగనా రనౌత్కైతే 2014లోనే వచ్చినట్టు మోడీ ప్రభుత్వాన్ని, మోడీ సర్కార్కి, మోడీకి అత్యంత గుడ్డిగా నమ్మేటువంటి భక్తులు ఎవరైనా ఉంటే నమ్మినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య హక్కుల కోసం, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ హక్కుల కోసం పనిచేసేటువంటి మైనారిటీల ముందు ఏ ప్రశ్న ఉంటుంది, ఏ మార్గం ఉంటుంది, ఎస్టీస్ ముందు ఏ మార్గం ఉంటుంది ప్రత్యామ్నాయ మార్గంగా, ఎస్సీస్ ముందు ఏముంటుంది, వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్స్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ పరిధిలో ఇటువంటి విపత్కరమైనటువంటి భారతదేశానికి పరిస్థితులే వస్తే 4వ తేదీన కానీ 4 తర్వాత కానీ ఏమి ఉంటుంది అంటే దీనికి జవాబు ఇప్పటి వరకు మనము మన ఆలోచనలకు ఎవరికి వచ్చిందా తెలియదు. కాంగ్రెస్ పార్టీ ఏమైనా తన ప్రణాళికలో ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి ఏమి చేస్తారు అంటే ఇప్పటికీ చెప్పుకోవాలనుకుంటే ఆపోజిషన్ లీడర్లందరి మీద, భారతదేశంలో ఉన్నటువంటి ఆపోజిషన్ లీడర్స్ అందరికీ ఈడీ కేసుల్లో కానీ, సిబిఐ కేసుల్లో కానీ, IT కేసుల్లో కానీ, ఇంకా ఇతరత్ర కేసుల్లో కూడా ఇరికించి వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తూ తమ పార్టీకి మద్దతు తీసుకుంటూ మనుగడ సాగించినటువంటి ప్రభుత్వము ఇప్పుడు వచ్చేటువంటి రిజల్ట్స్ రోజు కానీ తర్వాత రోజుల్లో కానీ తానే అన్నీ అయిపోయి మళ్ళీ ప్రధానమంత్రిగా ఓట్ల లెక్కింపు పక్కన పెట్టి కూడా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గుడ్డిగా తనకిష్టమున్నట్టు ఎన్నికలైనట్టు ఒక 280 స్థానాలు డైరెక్ట్గా ప్రకటించినట్లయితే మన ముందు ఏముంటుంది? ఎందుకంటే కౌంటింగ్ రోజు అక్కడ ప్రతి రాజకీయ పార్టీ ఏజెంట్స్ ఉంటారు. ఆ ఏజెంట్స్ను కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళతో సంతకాలు తీసుకొని కానీ, సంతకాలు వాళ్ళ ఫోర్జరీ చేసి కానీ ఎన్నికైనట్టు బీజేపీ అభ్యర్థులను ఒక 280 దాకా రాకపోయినా కూడా వాళ్ళకు 200 లోపు వచ్చినా 80 సీట్లకు సరి చేసుకోవాల్సి వస్తుంది. ఎట్లాగో వాళ్ళకు 12 రాష్ట్రాలు అధికారంలో ఉన్నవి. ఈ 12 రాష్ట్రాల అధికారంలో ఉన్నటువంటి మొత్తానికి మొత్తం సీట్లు కూడా వాళ్ళే ఎన్నికైనట్లు ప్రకటింప చేసుకుంటే ప్రజాస్వామ్యానికి అత్యంత చీకటి రోజుగానే మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
కానీ ఇలా జరుగుతుంది అని మేము ఆశించడం లేదు. కానీ కీడెంచి మేలెంచాలి అనేటువంటి సామెత తెలంగాణలో పుట్టింది కాబట్టి, తెలంగాణలో ఉంది కాబట్టి మేము తెలంగాణ వాసులుగా ఈ విషయాన్ని కీడేస్తున్నాము. ప్రజాస్వామ్యానికి కీడు జరగబోతుంది అని శంకిస్తున్నాము, అనుమానపడుతున్నాము. ఎందుకంటే మోడీ తన ఓటమిని అంగీకరించేటువంటి మొండితనంతో ఉన్నాడు. సాధారణంగా మన్మోహన్ సింగ్ సీట్లు ఓడిపోతే ఎలాగైతే రాజీనామా చేసి వెళ్ళిపోయారో, అటల్ బిహారీ వాజ్పేయి రాజీనామా చేసి ఎలా వెళ్ళిపోయారో, విపి సింగ్ ఎలాగైతే రాజీనామా చేశారో, గడిచిన చంద్రశేఖర్ కూడా ఎలా రాజీనామా చేశారో, దేవేగౌడ ఎలా రాజీనామా చేశారో, అలా రాజీనామా చేసే బాపతు మనిషి మోడీ కనబడటలేదు. మోడీ ఉన్నటువంటి మొండితనము, ఈ మొండితనం వల్లనే ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నవి మాకు. కావున దీనికి ఇటువంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కోవడానికి, ఇంతకంటే ఘోరమైనటువంటి విపత్కర పరిస్థితులను భారతదేశం ఎదుర్కొన్నది, భారత ప్రజలు కూడా ఎదుర్కొన్నారు, భవిష్యత్తులో కూడా ఎదుర్కొంటారు. కానీ ఈ కాలంలో, ఈ సంధి కాలంలో అత్యంత ఘోరమైనటువంటి పరిణామాలు జరిగే అవకాశాలు ఉన్నందున 4వ తారీఖు రోజు కానీ ఆ తర్వాత రోజుల్లో కానీ సహజ సిద్ధంగా ఎన్నికల అక్రమాలకు పాల్పడకుండా ప్రజలే గనక మోడీ సర్కార్ను మూడోసారిగా ఎన్నుకున్నట్లయితే దానికి ఎవరికి అభ్యంతరం ఉండదు, మాకు కూడా ఎలాంటి అభ్యంతరాలు ఆపేక్షలు ఉండదు. కానీ అన్యాయంగా అక్రమంగా తాము ఓడిపోయినా కూడా గెలిచినట్టు ప్రకటింప చేసుకొని రిటర్నింగ్ ఆఫీసర్ల ద్వారా, కలెక్టర్ల ద్వారా, హోమ్ మినిస్టర్ కంట్రోల్లోనే ఎట్లాగో ఈ శాఖ హోమ్ శాఖ ఉంది కాబట్టి, వాళ్ళే ముఖ్యమంత్రులు ఉన్నారు కాబట్టి 12 రాష్ట్రాల్లో ఒకవేళ అలా జరిగితే ఏం చేద్దాము అనే విషయంపై మీరు ఆలోచించాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటూ, మేము కూడా ఆలోచిస్తూ మీతో పాటే మేము కూడా ఉంటామని పేర్కొంటూ సెలవు.